సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్పూర్ గ్రామంలో హెచ్ కంపెనీ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఆర్సిపురానికి చెందిన నిరుపేద కుటుంబమైన సులోచన శంకర్ పెద్ద కూతురైన నందిని వివాహానికి హెచ్ కంపెనీ ఆధ్వర్యంలో వివాహం ఖర్చు మొత్తం పెట్టుకున్న హెచ్ కంపెనీ చైర్మన్ అన్నం ప్రవీణ్ కుమార్, అలాగే మరో కుటుంబమైన లక్ష్మయ్య లక్ష్మి కుమారుడు వివాహానికి హెచ్ కంపెనీ చైర్మన్ అన్నం ప్రవీణ్ కుమార్ కూతురు చేతుల మీదుగా పుస్తమెట్టలు అందించడం జరిగింది. పేద ప్రజల అవసరాలకి ఎల్లవేళలా వారి వెంటే ఉంటూ ప్రతి విషయంలో సాయం చేస్తూ సహాయంతో నాన్నకు మించిన కొడుకుగా పేరు ప్రతిష్టలు సొంతం చేసుకుంటున్న హెచ్ కంపెనీ చైర్మన్ అన్నం ప్రవీణ్ కుమార్. ఈ సందర్భంగా లబ్ధి పొందిన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మా సారు అన్నం ప్రవీణ్ కుమార్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి నెల పదిహేనవ తారీఖు నిత్యావసరాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే పేదవాళ్ళకి చదువు, వివాహం ఖర్చులకి కూడా వారి సహకారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మా పెద్ద కుమార్తె వివాహానికి కూడా ఆయన మొత్తం ఖర్చు భరించి మా కుటుంబానికి ఎంతో సాయం చేశారు. అలాగే మా కూతురు పేరు మీద యాభై గజాల స్థలం కూడా ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. మా ముగ్గురు కూతుర్ల వివాహానికి కూడా ఆయన సహాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఈ సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ఆ భగవంతుడు మా సార్ అన్నం ప్రవీణ్ కుమార్ కుటుంబాన్ని చల్లగా చూడాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
దగ్గరికి వెళ్ళాను, కానీ నాకు ఎవ్వరు ఏ విధంగా హెల్ప్ చేయలేదు. నేను ఫస్ట్ టైం సార్ దగ్గరకు రాగానే సార్ నన్ను కొంచెం మోటివేషన్స్ చెప్పారు. దానివల్ల నేను చా- చాలా ఇంప్రూవ్ అయ్యాను సార్ దగ్గర. సార్ నాకు అడిగారు, ఏం కావాలమ్మా నీకు అని చెప్పి చెప్తే నేను చెప్పాను, సార్ మీకు ఏది నచ్చితే అది పెట్టండి అంటే, నువ్వు చెప్పమ్మా అని చెప్తే నేను బడిబాసని అడిగాను. నాకు వీలైనంత వరకు అన్నీ తెచ్చిచ్చారు సార్. ఇంకా నాకు ఫిఫ్టీ స్క్వేర్స్ ల్యాండ్ కూడా రాసిస్తున్నారు ఫ్యూచర్లో. నేను చాలా హెల్ప్ చేశారు. అలాగే ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్కి సార్ హెల్ప్ చేస్తున్నారు. టెన్ కేజెస్ రైస్ అలా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్లో త్రీ మెంబర్స్కి వస్తున్నాయి. So thank you so much sir, ఇలాంటి హెల్ప్ చేసినందుకు.
Land
Thank you sir, thank you so much ఇలాంటి హెల్ప్ చేసినందుకు.
six months.
నుండి మేము రైస్ తీసుకుంటున్నాము. మా డాడీకి ఎవరో చెప్పారంట, ఇలా అనాథ వాళ్ళకి ఇలా ఇస్తున్నారని చెప్పేసి. అక్కడ నుండి మా డాడీ చెప్తే ఇక్కడికి వచ్చాము మేము. ఎంతోమంది చెప్పారు, కానీ సార్ వచ్చిన తర్వాత అసలు సార్ మాటల విధానంగా నాకు చాలా బాగా ఇంప్రూవ్ అయింది. నాన్నగారి జ్ఞాపకార్థంలో ఇవన్నీ సేవలు చేయడం స్టార్ట్ చేశారంట. ఇలాంటి సేవలు మరి ఇంకెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
Sir, నేను నాకు నలుగురు బిడ్డలు, పెళ్లి చేద్దామని అనుకున్నా. ఏదైనా ఇస్తారని సారు మూడు నెలల నుంచి రైస్ ఇస్తుండు. హెల్ప్ చేయమని వచ్చాము. అడిగింది మా పాప. అడిగితే ఇంతవరకు చేస్తా, మా మంచం బడిబాసలు కావాలని అన్నది.
అంతవరకే చేస్తా అని చెప్పిండు సార్. జాగా ఇస్తామన్నారు, యాభై గజాలు చూస్తా అన్నాడు, ఫ్యూచర్లో చెప్తా అన్నాడు. ఇప్పుడైతే లేదు, తర్వాత చూస్తా, ఏది ఉన్నా ప్రాబ్లం ఉన్నా నాకు చే ఫోన్ చేయాలి, అడగాలని చెప్తుండు సారు. అంతే. నలుగురు పాపలు, ఇప్పుడు పెద్ద పాపకు సాయం చేస్తుండు సార్. ఇంకా ముగ్గురు పాపకు చేస్తాను అంటుండు, మాట ఇస్తుండు. సార్కి మంచిగా కలిగింది, దేవుడు మంచిగా చూసుకొని మంచిగా హెల్ప్ చేయండి.
అన్న గ్రూప్ మెంబర్స్ అందరికీ నా పాదాభివందనములు. నాకు నలుగురు ఆడపిల్లలు అండి. నా పేరు శంకరు. నాకు నలుగురు ఆడపిల్లలు. పెద్ద అమ్మాయికి మాత్రం కొద్దిగా హెల్ప్ చేస్తామని చెప్పేసి సార్ దగ్గరకు వచ్చాను. అన్ని విధాలుగా బడి బాటసాల సార్కి మొత్తం ఇస్తున్నాడు. ఎవ్రీ మంత్ మా ఆర్సీపురం నుంచి చాలామంది వస్తున్నారు. ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్కి మాత్రం డొనేట్ చేస్తున్నాడు. ఆ విధంగా నాకు కూడా నాకు కూడా తెలిసింది. ఆయన సార్ దగ్గరికి వెళ్తే కంపల్సరీ హెల్ప్ అవుతుంది అంటే సార్ దగ్గరకు వచ్చాము. ఆయన ఏ మాట కాదనకుండా కంపల్సరీ హెల్ప్ చేశాడు. ప్రజెంట్లీ ఇక్కడ చూడండి, కంపల్సరీ ఇచ్చాడు. మళ్ళీ ముగ్గురు పాపలకు మాత్రం పెళ్లి చేసి నేను మొత్తం చే- దగ్గరుండి చేసి ఇస్తున్నాడు. మళ్ళీ మా పెద్ద అమ్మాయికి ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్స్ యాడ్ రాసిస్తున్నాడు సార్. ఇది మాత్రం అన్న గ్రూప్ మెంబర్స్ అందరికీ, ఆ సార్కి, ప్రవీణ్ కుమార్ సార్కి ఆ దేవుడు ఎల్ల వేళలా ఉండాలని నా మనస్ఫూర్తిగా ఓం నమః కోరుకుంటున్నాను.
నా పేరు బాలకృష్ణ. నేను ఇక్కడ మదీనాగూడలో ఉంటాను. సో నాకు సార్ ముందు నుంచి పరిచయం లేకుండే, బట్ అక్కడ నుంచి అక్కడ చాలామంది హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి ఎవ్రీ మంత్ ఫిఫ్టీన్త్ రోజు కంపల్సరీగా వచ్చేవారు అనమాట. కానీ నాకు తెలీదు, మా మదర్ వాళ్ళు వీళ్ళందరూ చెప్పడం వల్ల నేను ఒకసారి వెళ్ళినుండే. సో అక్కడ నుంచి తెలుసుకొని ఇంకా చాలామందికి చెప్పినాము. అరౌండ్ అక్కడ ఏరియా వాళ్ళే టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తారు మ్యాక్సిమం. సో ఇంకా ఇట్లాంటి హెల్ప్ ఇంకా చేస్తున్నారు అని చెప్పేసి తెలుసుకొని మా మమ్మీ, మా మదర్ వాళ్ళకి తెలిసి ఇక్కడికి వచ్చి అడిగారు అనమాట సార్ని. సో ఇట్లా మ్యారేజ్ ఉంది సార్, ఇట్లా ఏమైనా హెల్ప్ చేయండి అని అడిగితే సార్ వాళ్ళు ఇట్లా పుస్తమెట్టలు ఇట్లా అందజేస్తున్నారు మాకు. సో ఇట్లా హెల్ప్ ఇంకా చాలామందికి చేయాలని కోరుకుంటున్నాం సార్, మీకు కూడా. ఓకే. సో ఇప్పుడు మనకు సార్ వాళ్ళ ఫాదర్ అన్నం ఆ, మా ప్రభు సార్ వాళ్ళ పేరు పైన ఈ హెల్ప్ అన్ని చేస్తున్నారు కదా. సో ఈ ఆర్గనైజేషన్ ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా పేదవాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను సార్ మీ తరపు నుంచి. చాలా thank you, thank you very much sir. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇంకా పూర్ పీపుల్స్ చాలామంది ఉంటారు సార్ మా సైడ్. సో వాళ్ళకు కూడా మేము చెప్తాము. సో సార్ దగ్గరికి మేము పంపిస్తాం. సో సార్ మీరు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను, అందరికీ హెల్ప్ చేయాలి, ఇలా ఇంకా స్ప్రెడ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much sir.